బ్రేకింగ్ చూస్తున్నాం. కేటీఆర్ ను రేవంత్ రెడ్డి జైల్లో వేస్తారనే నమ్మకం ఉందని కేంద్ర మంత్రి bandi sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ చేస్తూ కేటీఆర్ చేసిన అరాచకాలు, అవినీతి అందరికీ తెలుసునన్నారు bandi sanjay. నాతో సహా బీజేపీ కార్యకర్తలను కేటీఆర్ హింసించి జైల్లో వేసిన తీరును ఎవరూ మర్చిపోలేదన్నారు. బీఆర్ఎస్ తో బీజేపీ చర్చలు అంటూ వస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అన్నారు bandi sanjay. కాంగ్రెస్ లో లుకలుకలు మొదలయ్యాయన్నారు. రేవంత్ పై నమ్మకం పోయిన రోజు నుండి కాంగ్రెస్ లో జరగబోయేది యుద్ధమే అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటైనా బీజేపీ దాటికి తట్టుకోలేనంతగా యుద్ధం చేస్తామన్నారు bandi sanjay. ఇతర పార్టీలను చీల్చి లాభం పొందాలనే ఆలోచన బీజేపీ చేయదన్నారు. కాంగ్రెస్ కు ప్రజలు అధికారం ఇస్తూ తీర్పునిచ్చారని, ఐదేళ్లు అధికారాన్ని ఉంచుకుంటారా వదులుకుంటారా అన్నది ప్రభుత్వ పనితీరుపై ఆధారపడి ఉంటుందని bandi sanjay అన్నారు. ఇక కవిత బెయిల్తో బీజేపీకి ఏం సంబంధం ఉంటుందన్నారు. కోర్టు విషయాలను పార్టీతో ముడిపెట్టడం సరికాదని bandi sanjay చిట్చాట్లో చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉండబోతోందన్నారు bandi sanjay. ఇక bandi sanjay వ్యాఖ్యలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చూస్తూ ఉన్నాం, మొత్తానికైతే బీజేపీ తెలంగాణపై దృష్టి సారించింది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్ విలీనమనే వార్తలను వింటూ ఉన్నాం. ఈ నేపథ్యంలో bandi sanjay comments ను ఎలా చూడాలంటారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
bandi sanjay రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టే విధంగా సెన్సేషనల్ కామెంట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు పిసిసి అధ్యక్షుడిగా గతంలో కొనసాగారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన అవినీతికి ఆరోపణలు చేశారు. ముఖ్యంగా కేటీఆర్ పైన పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అదే విషయాన్ని ఆ bandi sanjay ప్రస్తావిస్తూ కేటీఆర్ ని ఆ రేవంత్ రెడ్డి అవినీతి ఆరోపణలు చేశారు కదా, మరి జైల్లో పెడతారా? ఒకవేళ జైల్లో పెడతారని రేవంత్ రెడ్డి పైన నమ్మకం ఉంది ఆయన చేసిన అవినీతి పైన. ఒకవేళ జైల్లో పెట్టకపోతే రేవంత్ రెడ్డి పైన ఉన్న నమ్మకం, కాంగ్రెస్ పైన ఉన్నటువంటి నమ్మకం అంతా పోతుంది. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా బీజేపీకి యుద్ధ వాతావరణం నెలకొంటుంది, యుద్ధమే జరుగుతుంది, కాంగ్రెస్ పైన యుద్ధం చేస్తామనేది కూడా ఆ సవాల్ చేశారు. ఎందుకంటే ఇదంతా కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకే ఇలాంటి కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. ఒకవేళ అవినీతి ఆరోపణలు చేశారు, నిజమైతే అరెస్ట్ చేయాలి, లేకపోతే లేదు అనే ఆ కామెంట్స్ ఉన్నటువంటి ఉద్దేశం, ఆ కామెంట్స్ వెనుక ఉన్నటువంటి ఉద్దేశము. ఒకవేళ ఆ ఒకవేళ అరెస్ట్ చేయలేదు, ఒకవేళ జైల్లోకి వెళ్ళకపోతే ఈ రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ అయినైతే, ఈ రెండు పార్టీలు ఒక పార్టీకి ఒక పార్టీ అండర్స్టాండ్, అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ అండర్స్టాండ్ చేసుకున్నట్టే అనేది కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఒకవేళ ఆ రెండు పార్టీలు కలిసి కూడా బీజేపీ పైన పోరాటం, బీజేపీ పైన విమర్శలు చేసినా కానీ ఆ రెండు పార్టీలను ఎదుర్కొనే విధంగా కూడా యుద్ధం చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ విలీన అంశం కూడా ఉత్త ఫేక్ న్యూస్, ఇది ఉత్త ప్రచారమే. బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా ఇదంతా వ్యూహాత్మకంగా ప్రచారం చేసుకుంటున్నారు తప్ప అందులో ఏమీ లేదు. అసలే అవుట్డేటెడ్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, అలాంటి అవుట్డేటెడ్ పార్టీతో మేమెందుకు డిస్కషన్ చేస్తాము, అదే విధంగా ఎందుకు విలీనం అవుతుంది అనేది కూడా ఆ డిస్కషన్ డిస్కషన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే అటు విలీన ప్రక్రియ ఏదైతే ఉన్నదో అంతా కూడా ఫేక్ న్యూస్ అని కొట్టిపారేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు ఆ రేవంత్ రెడ్డి అవినీతిని ఆ బయటకు తీయాలి, ఒకప్పుడు అవినీతి పైన పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు కదా, వాటన్నిటిని కూడా బయటకు తీయాలనేది కూడా ఆ bandi sanjay కామెంట్ చేశారు. అంతేకాకుండా ఇప్పుడు ఆ హైదరాబాద్ సిటీ ఉండగా ముచ్చర్లలో ఆ మరో సిటీ నిర్మ నిర్మిస్తామంటున్నారు. అక్కడ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేస్తున్నారు. అందులో భాగంగానే ముచ్చర్లలో మరో సిటీని ఏర్పాటు చేస్తామని కామెంట్ కామెంట్ చేశారని చెప్తున్నారు.
రాజిరెడ్డి
మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు అయితే bandi sanjay కురిపించారు.
రాజిరెడ్డి కవిత బెయిల్ గురించి కూడా bandi sanjay వ్యాఖ్యలు మనం చూసాం. అంటే ఒకవైపు కాంగ్రెస్ ఆరోపిస్తోంది ఖచ్చితంగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది, అప్పుడే కవిత బెయిల్ గురించి ఆలోచన చేస్తారు, కవిత బెయిల్ అప్పుడే వస్తుంది, ఢిల్లీలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తుంది, కవిత అప్పుడే బయటకు వస్తుందంటూ కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేస్తున్నారు. దీనికి కూడా bandi sanjay చెక్ పెట్టారనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ బెయిల్ అంశం కోర్టు పరిధిలో ఉంటుంది. కోర్టును ప్రభుత్వాలు వేరు, పార్టీ వేరు. పార్టీలకు ప్రభుత్వాలకు అదే విధంగా కోర్టులకు సంబంధం ఉండదు. అంత జ్యుడిషియల్ వ్యవస్థ, న్యాయపరమైన వ్యవస్థ, న్యాయపరమైనటువంటి వ్యవస్థలో బెయిల్స్ న్యాయస్థానం చూసుకుంటుంది. కానీ దానికి కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి ముడిపెట్టడం కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిలు ఆ బెయిలు అనేది కోర్టే చూసుకుంటుంది. ఇప్పుడు ఆ ఢిల్లీలో ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి కూడా బెయిల్ వచ్చింది, అది బీజేపీ ఇప్పించినట్టు అని కూడా ప్రశ్నించారు. అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇదంతా ఫేక్ ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పార్టీలు ప్రభుత్వాలు కోర్టులను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. కోర్టు నిర్ణయం కోర్టు తీసుకుంటుంది, కోర్టు తీర్పు కోర్టు ఇస్తుంది. కాబట్టి అలా ఆ ప్రభుత్వము న్యాయస్థానంలో జోక్యం చేసుకోదని కూడా క్లారిటీ ఇచ్చారు. అసలు కవిత బెయిల్ కు సంబంధించి కవిత బెయిల్ కానీ ఆ బీజేపీ పార్టీకి కానీ ఎలాంటి సంబంధం లేదు, ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎలాంటి సంబంధం లేదు, అంత కోర్టు పరిధిలో వస్తుంది కాబట్టి అంత కోర్టే చూసుకుంటుంది అనేది కూడా bandi sanjay ఒక క్లారిటీ ఇచ్చారు. మొత్తానికైతే ఓవైపు కవిత బెయిల్ అంశం అయితేనేమి, మరోవైపు ఆ ఈ బీఆర్ఎస్ ఆ బీజేపీలో విలీనమైతుంది అనే అంశం అయితేనేమి, అంతేకాకుండా ముఖ్యంగా అవినీతి పైన ఆరోపణలు చేసినటువంటి ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కదా, మరి ఆ ఖచ్చితంగా కేటీఆర్ ను జైల్లో వేస్తాడు అని అనుకుంటున్నాం. ఒకవేళ వేయకపోతే బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ రెండు పార్టీలు ఒక్కటే అనేది కూడా ఆ bandi sanjay చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ ఆ కేటీఆర్ పైన యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా యుద్ధ యుద్ధం చేస్తాం, ప్రభుత్వం పైన పోరాడతాం, యుద్ధం చేస్తాం అనేది కూడా bandi sanjay ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మొత్తానికి అయితే ఒక సంచలన కామెంట్స్ అయితే bandi sanjay చేశారని చెప్పుకోవచ్చు.
రాజిరెడ్డి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న ఈ నేపథ్యంలో bandi sanjay వ్యాఖ్యలు తెలంగాణ పాలిటిక్స్ లో మీరు చెప్పినట్టు ఇక హాట్ కమెంట్స్ గానే పరిగణించాల్సి ఉంటుంది. పొలిటికల్ వార్ తెరకి తెరలేచినట్టే అంటారా?
ఎందుకంటే స్థానిక సంస్థలు మరికొన్ని రోజుల్లో జరుగుతాయని ప్రభుత్వ వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున టాక్ వినిపిస్తున్న సమయంలో ఇక ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో రానున్న రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇక ఆ పోటీ అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ మధ్య ఉంటుంది. బీఆర్ఎస్ అనేది ఈ పోటీలోనే ఉండదు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి. ఆ ఆ ప్రచారాన్ని విస్తృతంగా చేస్తాం. గతంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ జెడ్పీటీసీలకు కానీ ఈ ఈ విషయం అంతా తెలుసు.
Right
మొత్తానికి గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది కాబట్టి గ్రామ పంచాయతీలో కూడా బీజేపీ సంబంధించిన బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపిస్తేనే పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రచారం చేసే అవకాశాలు అయితే పంచాయతీ ఎన్నికల్లో కనబడతా ఉన్నాయి.
right thank you Raj Reddy.